జ్ఞానం తప్పించి, ఆ చైతన్యం తప్పించి, సత్యం తప్పించి, బ్రహ్మం తప్పించి మిగతా అన్ని టెంపరీ. మన శరీరాలు వస్తాయి, వెళ్ళిపోతాయి. అదృష్టాలు వస్తాయి, వెళ్ళిపోతాయి. దురదృష్టాలు వస్తాయి, వెళ్ళిపోతాయి. ధనవంతులు భేదవాళ్ళు అవుతారు, భేదవాళ్ళు ధనవంతులు అవుతారు. అధికారంలో ఉన్న వాళ్ళకి అధికారాలు ఊడిపోతూ ఉంటాయి, అధికారం లేని వాళ్ళు మళ్ళీ కుర్చీల్లో కూర్చుంటారు. ఇవన్నీ వస్తూ ఉంటాయి, అవి పోతూ ఉంటాయి. ఈ వచ్చి పోయి వాటికి అన్నిట్లకి, నీ తలంపులకి అన్నిట్లకి ఆధారంగా ఉన్న వస్తువును వదిలేసి వచ్చి పోయేదానికే, ఎడ పచ్చగా ఉండి ఎండిపోయేదానికే నీ కృషి అంతానే. ఏది శాశ్వతం కాదు, ఏది నిత్యం కాదు, ఏది సత్యం కాదు, దాన్ని పొంది నువ్వు ఎంతకాలం అనుభవిస్తావు? ఒకవేళ దాన్ని పట్టుకుంటావు అనుకో, పట్టుకుని ఎంతకాలం పట్టుకుని ఉంటావు నువ్వు? నిత్యము కాని దాన్ని, సత్యము కాని దాన్ని పట్టుకుని, ఒకవేళ పట్టుకుని ఉన్నా నువ్వు ఉండగా అదైనా పోతుంది, అది ఉండగా నువ్వైనా పోతావు. మీ సంసార పరిస్థితులు బాగున్నాయనుకుని మాట్లాడుకున్నావు, మీ పరిస్థితులు బాగుండగా మీ శరీరంలో పోతుంది. ఒకవేళ మీ శరీరం మీరు బతికుండగానే మీ పరిస్థితుల్లో మార్పు వచ్చేస్తుంది. కొంతమందికి అది బతికుండగానే వాడి సంసారంలో పరిస్థితులన్నీ మార్పులు వచ్చేస్తాయి, చచ్చిపోయే వరకు ఆగక్కర్ల శరీరం. కొంతమంది సంసారం బాగుండగానే వాళ్ళ శరీరం చనిపోవచ్చు. ఇదో మధ్యలో మేము మధ్యలో ఇక్కడ కొమరగిరి పట్టణం వస్తాం, ఒకరింటికాడ ఆగాం. చెప్తున్నారు, మా తండ్రి గారు ఈ మధ్యనే 10 రోజులు అయిందంటే పోయి 104 సంవత్సరాలు జీవించారు. తలకాయ పోటు అంటే తెలియదు, జ్వరం అంటే ఏంటో తెలియదు, ఒక్కరోజు కూడా హాస్పిటల్లో లేరు. మాది ఈ ఊరు కాదు, మాది కోరుకోళ్ళు. నా ఎందుండి నేను ఒక్క కూతుర్ని, నా ఎందుండి ప్రేమ, నా ఇండి ఆప్యాయత విడిచిపెట్టలేక కోరుకోళ్ళ నుంచి ఈ ఊరు వచ్చేసి, ఈ ఊరంటే ఈ పట్టణం కాదు, దారిలో ఒకరింటికాడ ఆగించారు. 104 సంవత్సరాలు బతికారు. ఒక్కరోజు హాస్పిటల్కి వెళ్ళలేదు, ఒక్కరోజు తలకాయ పోటు రాలేదు, ఒక్కరోజు జ్వరం రాలేదు. ఆ 104 సంవత్సరాలు బతికిన మంచం పట్టలేదు. అన్నం తింటూ తింటూ ప్రశాంతంగా ముక్కులో గాలి బయటికి వెళ్ళిపోయింది. మరి కోరికల నుంచి మీ నాన్నగారు ఎందుకు వచ్చారంటే, నేను ఏకైక అమ్మాయినండి, ఒక్క అమ్మాయి, నన్ను విడిచిపెట్టి అక్కడ ఉండలేకపోవచ్చు. ఒకవేళ మీరు ఇప్పుడు కూర్చి ఇంట్లో మనం కూర్చుని మాట్లాడుకుంటున్నాం, ఈ ఇల్లు ఒకవేళ నాదనుకుంటున్నారేమో, మా ఆయన కట్టించారేమో, మాదంటే ఏం లేదు, ఇదంతా మా నాన్నగారు కట్టించారు, మాదంటే ఏం లేదు, ఆయన కట్టించారు, ఇక్కడ మేము సుఖపడుతున్నాం, అదంతా ఆయనదే, అనుభవించేది మేము. ఇవన్నీ దేహ ప్రారంధానికి సంబంధించిన విషయాలు. ఏం చేయాలని ఆయన 104 సంవత్సరాలు బతికినా తలకాయ పోటు ఎలా ఉంటుందో, జ్వరం ఎలా ఉంటుందో తెలియకుండా బతికినా ఏదో రోజున శరీరం పోవలసిందే కదా. అందుకే నేను మీకు చెప్తున్నాను, అందుకే ఏదో రోజున పోవలసిందే. కానీ కొన్ని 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 విషయాలు మీకు బ్రహ్మాండంగా కనిపిస్తాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఉందనుకోండి, ప్రధానమంత్రి పదవి ఉందనుకోండి, అదే డబ్బు ఉందనుకోండి, అవి గొప్పగా మీకు కనిపించవచ్చు, మీ కళ్ళకు గొప్పగా కనిపించవచ్చు, కానీ అవి తాత్కాలికాలే, టెంపరీ. అసత్యం మటుకే కాదు, అనిత్యం కూడా. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అప్పుడే 100 కోట్లు ఉన్నాయంటారు, తర్వాత ఏమీ లేదంటారు. మళ్ళీ ప్రజల నెత్తి మీద 100 కోట్లు టోపీ పెట్టారంటున్నారు. ఏంటో అర్థం కాదు ఇది. అప్పుడే ఏమీ లేదంటున్నారు, 1000 కోట్లు సంపాదించేశారంటున్నారు. మొన్నటి వరకు 3000 కోట్లు అన్నారు, మళ్ళీ ఇప్పుడు ప్రజలు 3000 కోట్లు పోయినాయి, ప్రజలకు 100 కోట్లు ఉన్నాయి, ప్రజలకు 100 కోట్లు అప్పు ప్రజల కోట్లు 100 కోట్లు ప్రజలకి మాయ చేశారంటున్నారు. ఏంటో తెలియదు మనకి ఇదంతా. మణి వాల్మీకి మహర్షి చెప్తాడు, మణి ఇది ఇల్యూజన్ ఆఫ్ the world. ప్రపంచంలో ఉన్న మాయనంతా తీసుకొచ్చి భగవంతుడు డబ్బు రూపంలో పెట్టాడు. మణి ఆ మహర్షి వాక్కులు ఇది, ఒక అజ్ఞాని చెప్పిన మాట కాదు, ఒక మహర్షి చెప్పిన మాట. Money is the illusion of the world. ప్రపంచంలో మాయనంతా తీసుకొచ్చి ధన రూపంలో పెట్టాడు. వాళ్ళు మీకు చెప్తాడు, మీకు రామాయణమే గైడ్. మీకు రాముడు ఎలా ప్రవర్తించాడు, లక్ష్మణుడు ఎలా ప్రవర్తించాడు, సీతమ్మ ఎలా ప్రవర్తించాడు, అలా ప్రవర్తిస్తాంటే మీకు జ్ఞానం ఎక్కడ, జ్ఞానం రాకుండా పోతుందా? అదే గైడ్. వాళ్ళు మీకు చెప్తాడు, జ్ఞానం రాకుండా పోతుందా మీకు? ధర్మాన్ని ఆచరించకుండా పవిత్రుడు ఎలా అవుతారు? పవిత్రుడు కాని వాడికి ఆత్మజ్ఞానం ఎలా కలుగుతుంది? ఆత్మజ్ఞానం కలక్కపోతే అశాంతి ఎలా నశిస్తుంది? కర్మచక్రం ఎలా విడిచిపెడుతుంది? ఎత్తుకి ఎత్తు అనుభవించవలసిందే. నువ్వు అహంకారంతో పని చేసినప్పుడు పుణ్యానికి పుణ్యం, పాపానికి పాపం, ఎత్తుకి ఎత్తు అనుభవించవలసిందే. నీకు ఆత్మజ్ఞానంలో కదా ఈ కర్మలు, అకర్మలు, ఈ పునర్జన్మలు ఇవన్నీ లయమైపోయి సముద్రంలోకి వెళ్ళి నదిలోకి వెళ్ళి లయమైపోయినట్టు, సముద్రంలోకి వెళ్ళి నదులు ఎలాగైతే లయమైపోతున్నాయో నీ ఆత్మజ్ఞాన సముపార్జనలో కదా ఈ సృష్టి అంతా నీలో ఐక్యం అయిపోయి ఈ కర్మలన్నీ కరిగిపోయి అక్కడే కదా ఆత్మజ్ఞానంలో కదా. అవన్నీ తాత్కాలికాలే, అవన్నీ తాత్కాలికాలే. అని మీకు ఏదొచ్చినా ఒకవేళ అదృష్టం వచ్చిందనుకోండి, మీరు అందరూ బంగారు పిచ్చుకలు అనుకోండి మాట వస్తుంది, అది తాత్కాలికాలే. మీకు ఏదైనా దుఃఖం వచ్చిందనుకోండి, ఏదైనా ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, అవన్నీ తాత్కాలికాలే, అన్నీ తాత్కాలికాలే.